Hello viewers, welcome to my channel Wellness Around with Ramu. పోయిన నెలలో ఒకరోజు నేను దేవినగర్లో ఉన్న మా కజిన్ ఇంటి నుంచి బీఆర్టీఎస్ రోడ్డుకి వెళ్ళటం కోసం డైరెక్ట్గా మధురానగర్లోంచి రూట్ ఉంది అంటే నేను అటువైపు బయలుదేరాను. దేవినగర్ ఎండ్ దాకా వెళ్ళిన తర్వాత రైట్కి తిరిగితే ఒక చిన్న ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ దిగుతూ ఉండగా నన్ను ఒక గుడి ఆకర్షించింది. ఇది ఏ గుడి అని దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడు తెలిసింది అది ఓంకార క్షేత్రం శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అని. చుట్టూత పచ్చటి చెట్లు, పక్కనే పారుతున్న కాలువ. ఈ గుడి పక్కనే శ్రీ కళ్యాణ రామాలయం అని ఒక రాముల వారి గుడి ఉంది. ఆ గుడి కూడా చాలా బాగుంది. సో దాని పక్కనే ఆనుకొని ఉంది ఈ షిరిడి సాయిబాబా మందిరం. ఒకసారి చూద్దామని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్తే నన్ను బాగా ఆకర్షించింది ఆ ఎదురుగుండా రెండు ఆవుల్ని వీళ్ళు పెంచుతున్నారండి. ఒకటేమో నల్లగా ఉన్న కపిలావు, దాని దూడ అనుకుంటా ఇది, ఇది తెల్లగా చాలా బాగున్నాయి. లోపలికి వెళ్ళగానే ఆవుల్ని చూసేటప్పటికి నాకు చాలా సంతోషం అనిపించింది. వ్యవసాయంలో వాటి పాత్ర తెలిసిన తర్వాత నాకు ఆవుల మీద విపరీతమైన ప్రేమ, గౌరవం పెరిగినాయి. అందుకే అవి ఎక్కడ కనిపించినా నేను విపరీతంగా ఆకర్షితున్నవుతున్నాను ఈ మధ్య. మానవాళికి ఆవు వల్ల కలిగే ఉపయోగాలు, అవి మనకి చేసే మేలు ఒక రైతులకే తెలుస్తుందండి. నిస్సందేహంగా అవి గొప్ప జీవులు. ఆ ఎదురుగుండా ఉన్న మందిరంలోకి ప్రవేశిస్తే అక్కడ షిరిడి సాయిబాబా గారి ఒక పటము, ఆయన పాదుకలు, కుడివైపు ఏమో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయి. దీనికి పైన ఉన్న మొదటి ఫ్లోర్కి వెళ్తే సాయిబాబా గారి విగ్రహం ఉన్న మందిరం ఉంది. భక్తులెవరు ఇంకా రాకపోవటం వల్లనేమో ప్రశాంతంగా ఉంది, కామ్గా చాలా బాగుంది విగ్రహం చూడటానికి. పాలరాతితో చేసిన ఈ తాబేటి విగ్రహం ఎంత బాగుందో. ఎగ్జాక్ట్లీ సాయిబాబా గారి ఎదురుగుండా దీన్ని స్థాపించడం జరిగింది. అక్కడ ఉండేవాళ్ళు చెప్పారు, ఈ గుడిలో చాలా బాగుంటుందండి, చాలా మహిమాన్వితంగా ఉంటుంది ఈ గుడి అంతా, ప్రతిరోజు మంచి మంచి అలంకరణలు చేస్తారు అని చెప్పి కొన్ని పిక్స్ కూడా నాతో షేర్ చేశారు. అది చూస్తే అద్భుతంగా ఉంది. ఒక్కొక్క రోజు ఒక రకమైన అలంకరణ వీళ్ళు సాయిబాబా గారి విగ్రహానికి చేస్తున్నారు. సహజంగా సాయిబాబా గారి గుళ్ళల్లో జరిగే పూజ విధానాలనే ఇక్కడ కూడా అనుసరిస్తున్నారు. అసలు ఈ అలంకరణ మాత్రం అద్భుతంగా ఉందండి. విగ్రహానికి ఒకవైపు వినాయకుడి విగ్రహం ఉంది, మరొక వైపు ఏమో దత్తాత్రేయుని విగ్రహం ఉంది. మందిరం నుంచి బయటకు వస్తే అక్కడ నిజంగా మనిషి ఉన్నారేమో అని మనకు అనిపించేలా సాయిబాబా గారి విగ్రహం ఒకటి ఇక్కడ పెట్టడం జరిగింది. నిర్వాహకులు ఏమన్నారంటే, రేపు గురు పౌర్ణమి కదండి, మీరు ఎట్లాగో యూట్యూబర్ అంటున్నారు కదా, రేపు వచ్చి ఒకసారి కవరప్ చేయండి, చాలా బాగుంటుందని చెప్పారు.
గురు పౌర్ణమి రోజు పొద్దునే లేచి రెడీ అయ్యి గుడి దగ్గరికి వెళ్ళానండి. నా కీలుగుర్రాన్ని గుడి ఎదుట పార్క్ చేసి లోపలికి వెళ్తుంటే ఆ ధ్వని దర్శనమైంది. ఓంకార క్షేత్రం శ్రీ షిరిడి సాయిబాబా మందిరం. గురు పౌర్ణమి అవటం వల్ల భక్తులందరూ పొద్దున్నే చాలామంది వచ్చేసారు. బాగా రష్గా ఉంది.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ జరుగుతున్న ప్రత్యేకమైనటువంటి పాటలు, మాటలు, స్వామివారి అభిషేకాలు, పూలాభిషేకాలు, అలంకారాలు స్వామివారు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు మా యొక్క ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు గారు. కాబట్టి స్వామివారిని దర్శించి తరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని చెప్పని కోరుకుంటూ దాసరి రమణ, vijayawada.
యూజువల్గా నేను గురువారం పూట సాయిబాబా గుడి, శుక్రవారం పూట అమ్మవారి గుడి, పండుగ రోజుల గుళ్ళకి అసలు వెళ్ళనండి. రష్ ఉన్నప్పుడు నాకెందుకో అంతగా తదాత్మ్యంతో కూడుకున్న భక్తి భావం రాదు. ఆ రణగుణ ధ్వనులు, అరుపులతో ఆ పారవస్యం అయితే కలగదండి. అందుకోసం యూజువల్గా ఆ డేస్లో అసలు వెళ్ళను నేను. పర్వదినం అవటం వల్ల వాళ్ళు లైటింగ్స్ అలంకరించినట్టున్నారు. ఆ లైట్ గ్లేర్ వల్ల బాబాగారి ముఖం నిన్నటంత స్పష్టంగా ఇవాళ కనిపించడం లేదు.
నా పేరు వైవి శివాజీ అండి. నేను మధురానగర్ షిరిడి సాయిబాబా temple కమిటీ అధ్యక్షుడిని అండి. ఈ గుడి రెండు వేల పదకొండులో ప్రారంభించామండి. ఇక్కడ ఫస్ట్లో మేము ఒక చిన్న పాకలాగా వేసి ఆ పాకలో ఫస్ట్ బాబీగా బాబా గారిని పెట్టి, బాబా గారి ఫోటో మాత్రమే పెట్టి మేము ఇక్కడ ఆలయం స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల పదకొండులో ప్రారంభించి రెండు వేల పన్నెండులో బాబా గారిని స్థాపించడం జరిగిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గుడిలో ఎన్నో వింతలు, విశేషాలు, చాలా భక్తుల యొక్క కోరికలు, అన్ని విధాల.
నమస్తే అండి, నా పేరు సీతారాం రెడ్డి. నేను ఈ టెంపుల్కి రెండు మూడు నెలల నుంచి సుమారుగా వస్తున్నానండి. ఈ టెంపుల్లో ఏదో ఒక తెలియని విశేషం ఉంది అనే ఫీలింగ్ కలుగుతుంది. పొద్దున్నే ఆరున్నర కల్లా మనం ఇక్కడికి వస్తే ప్రతిరోజు మన చేతే స్వామివారికి స్నానాలు అవన్నీ చేపించడం కానీ, అభిషేకం అవన్నీ చేయించడం కానీ, ఆ డ్రెస్సింగ్ కానీ అవన్నీ కూడా ఇక్కడ భక్తుల చేతే చేపిస్తున్నారు. అదే విశిష్టత. కొన్ని కొన్ని ఏరియాల్లో మనం అలా దూరంగా చూస్తూ ఉండాలి, కానీ ఇక్కడ అలా కాదు, అన్నీ మన చేతే చేపిస్తారు, ముందుండి మన నుంచే నడిపిస్తారు. ఆ ఫీలింగ్, ఆ పాజిటివ్ వేవ్స్ ఏవైతే ఉన్నాయో అవి రోజు మొత్తం మనకి వెళ్తూ ఉంటాయి. అలాగే మొదటి నుంచి నేను బాబా భక్తుడిని, నాకు ఇక్కడ ఏదో ఒక మనశ్శాంతిగా అనిపిస్తుంది, బాగుంది.
అందరికీ నమస్కారం. గురి పూర్ణిమ సందర్భంగా ఈరోజు ఈ దేవాలయంలో చాలా విశిష్టమైన రోజుగా అందరూ చక్కటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అనాది కాలంగా మనము గురు పౌర్ణమి అనగానే గురు దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని, హయగ్రీవుణ్ణి, వాల్మీకిని, వేదవ్యాసుణ్ణి, అట్లాగే మన ముందు కాలంలో ఆది శంకరాచార్యుల్ని, శంకర రామానుజుల వారిని, ఇలా చాలా మందితో పాటు ఆత్మద్రష్టలైన యోగి పుంగవుల్ని, తమ కుల గురువుల్ని పూజిస్తూ ఉండేవాళ్ళు. కానీ గత కొద్ది సంవత్సరాలుగా మాత్రం, అంటే సుమారుగా ఒక యాభై డెబ్బై సంవత్సరాలుగా షిరిడి సాయిబాబా గారిని పూజించడం ఒక అలవాటుగా మారింది. కోటాను కోట్ల మంది ఆయన్ని గురుదేవునిగా స్తుతిస్తుంటే మరికొందరు దేవునిగా పూజిస్తున్నారు. లక్షల కొద్ది ఆలయాలు భారతదేశం అంతటా నిర్మించారు, ఇంకా నిర్మిస్తూనే ఉన్నారు. ఒక భారతదేశం ఏంటి, ప్రపంచంలో కూడా అనేక చోట్ల షిరిడి సాయిబాబా గారి ఆలయాలు ఉన్నాయి. కోటాను కోట్ల మంది ఆయన జీవిత చరిత్రని నిత్యపారాయణ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు అనేక చోట్ల సాయిబాబా గారి భజనలు జరుగుతూ ఉంటాయి, సత్సంగాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఇంట ఆడమగ తేడా లేకుండా పుట్టిన పిల్లలకి సాయి అనే పేరు చేర్చుకుంటారు. ఇంతటి అద్భుతమైన ఆలయాన్ని ఇక్కడ నిర్మించిన ఈ గుడి ధర్మకర్తల్ని ఒకసారి కలుద్దాం. నమస్కారం అండి, మీ పేరు మేడం?
నమస్తే సార్. నా పేరు పిల్లి లక్ష్మీ తులసి సార్.
మేడం, ఈ గుడి గురించి, దీని ప్రాశస్త్యాన్ని, స్థల పురాణం తెలియజేస్తారా మేడం?
సార్ తప్పకుండా.
ఇప్పుడు స్టార్ట్ చేయండి.
భక్త మహాశైలందరికీ కూడా గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే నేను two thousand five two thousand five to ten ten వరకు నేను కార్పొరేటర్గా ఈ ఏరియా విన్ అవటం జరిగింది. ఆ నేపథ్యంలో ఈ ఏరియాలో సాయిబాబా గుడి కానీ ఎక్కడ కన్స్ట్రక్షన్ చేయటం జరగలేదు. అయితే ఈ ఈ ల్యాండ్లో నూట ఎనిమిది వారాలు పూజలు చేయాలని ఒక పాకలాగా ఫామ్ చేయటం జరిగింది. ఆ పాక నూట ఎనిమిది వారాలు పూర్తయి అన్నప్రసాద వితరణ అన్నీ జరిగిన తర్వాత అనుకోకుండా మేము ఈ సాయిబాబా వారి టెంపుల్ కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే ఈశాన్యం తూర్పు దిక్కుగా ఉంటుంది. అలాగే ఉత్తరం సైడు వాటర్ వెళ్తూ ఉంటుంది. యాక్చువల్గా ఈ మధురానగర్ ఏరియా ఒక ఐలాండ్ లాగా ఉంటుంది. చుట్టూ రైల్వే ట్రాకు, టూ సైడ్స్ కాలువలు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా వాటర్ రన్ అవుతూనే ఉంటాయి. ఈ గుడి కట్టి కూడా దాదాపు పదమూడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఈ టెంపుల్ దినదిన ప్రవర్ధమానంగా వెలుగుతూ భక్తుల మన్ననలు అందుకుంటూ వారి కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణిమ, గుడి వార్షికోత్సవం, అలాగే సమాధి ఉత్సవాలు, ఇటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు కూడా భక్తుల సహకారంతో పూర్తి స్థాయిలో జగజ్జయమానంగా బాబా గారిని కొలుచుకుంటూ దీన్ని విజయవంతం చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసంలో తూర్పు నుంచి సూర్యుడి కిరణాలు డైరెక్ట్గా బాబావారి పాదాల మీద పడతాయి కరెక్ట్గా ఆ నెలలో. అది అసలు నిజంగా చూడటానికి రెండు కళ్ళు చాలు, కన్నుల పండుగగా ఉంటుంది. కాబట్టి భక్తులు ఆ విశేషాన్ని కూడా కోరుకో చూడాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రతి సంవత్సరం.
భక్తులందరికీ నమస్కారం. నా పేరు పివిఎల్ఎన్ రాజు అలియాస్ అబ్బు అంటారు. నేను ఏసీటీఓగా చేసి రిటైర్డ్ అయ్యాను. ఈ అలాగే నా భార్య పిల్లి లక్ష్మీ తులసి రెండు వేల ఐదు పదిలో ఈ కార్పొరేటర్గా ఈ డివిజన్లో ఉంటున్న సమయంలో బాబా గుడి కట్టించాలన్న ఆశయంతో భక్తుల సహకారంతో నిర్మించాం. బాబా గుడి రెండు వేల పదకొండులో నిర్మాణం అయితే రెండు వేల పదమూడులో వెంకటేశ్వర స్వామిని కొయ్యి విగ్రహాన్ని శ్రీ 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 త్రిద త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు ప్రారంభించారు. అంతేకాకుండా త్వరలో కింద శివాలయం కూడా ప్రారంభిస్తున్నాం నిర్మాణ పనులు. అందుకోసం ఈ టెంపుల్కి షిరిడి సాయిబాబా మందిరంతో పాటు ఓంకార క్షేత్రం షిరిడి సాయిబాబా మందిరం అని పిలవడం జరుగుతుంది.
చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా స్థాపించబడిన ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం యొక్క తేజస్సుని మనం తప్పకుండా చూసి తీరాల్సిందేనండి. ఈ విగ్రహాన్ని చూసినంతనే మనలో కలిగే తన్మయత్వ భావాన్ని ఎవరికి వాళ్ళు అనుభవించి తీరాల్సిందే. అలాగే మళ్ళీ మందిరంలోకి వెళ్తే ఆ బాబాగారి ఎదురుగుండా ఈ నందీశ్వరుని స్థాపించారు. ఎంత అద్భుతంగా మలిచారోనండి. రాతి విగ్రహం అయితే శిల్పులు చెక్కుతారు, మరి ఈ పాలరాతి విగ్రహాన్ని ఎలా చేస్తారు తెలిస్తే ఎవరైనా కామెంట్స్ రూపంలో తెలియచేయరా? ఎక్కడాగామండి? సాయి అనే పేరు పెట్టిన దగ్గర కదా. ఇంకో గమ్మత్తైన విషయం చెప్తాను. మా చిన్నప్పుడు ఒక లక్ష మంది గుమిగూడి ఉంటే అక్కడ శ్రీను అని పిలిస్తే ఒక ఇరవై వేల మంది వెనక్కి తిరిగి చూస్తారు మగవాళ్ళు. అదే ఇప్పుడు అదే లక్ష మందిని సాయి అని పిలిస్తే ఒక ఎనభై వేల మంది ఆడా మగ అందరూ చూస్తారండి. అంతగా సాయి అందరి కుటుంబాల్లోకి హృదయాల్లోకి ప్రవేశించారండి. అత్యంత ఆకర్షణీయంగా అత్యంత అద్భుతంగా ఉండే షిరిడి సాయిబాబా ఫోటోల్లో ఇదొక ఫోటో అండి. చాలా బాగుంటుంది. అలాగే ఈ మందిరంలో ఈ ఫొటోస్తో పాటు ఇటు సైడు ఉయ్యాల కూడా ఉంది. మనుషులకు ఆయన పేరు పెట్టుకోవడమే కాదండి, సంస్థలకు కూడా. ఈ మధ్యకాలంలో ఏ వ్యాపార సంస్థలకైనా సాయి అనే పేరు లేకుండా ఉన్నవి చాలా తక్కువ. సాయినాథుని ఏకాదశి సూత్రాలండి. అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడిన మాటల్ని గుదిగూర్చి ఏకాదశ సూత్రాలుగా ఇక్కడ రాయటం జరిగింది. అలాగే మా చిన్నప్పటి నుంచి సాయిబాబా జీవిత చరిత్రలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన సాయిబాబా పాటలు వింటూ పెరిగామండి. అవి అవి వింటుంటే ఏదో పాటలు వింటున్నట్టు ఉండదు, ఆ చెబుతున్న చరిత్రతో మనం నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. దత్తాత్రేయుని యొక్క ఐదు అవతారాల్లో ఒక అవతారం షిరిడి సాయిబాబా అవతారం అని భక్తులు నమ్ముతారు. దత్తాత్రేయుని విగ్రహం లేకుండా ఏ షిరిడి సాయిబాబా మందిరం ఉండదు.
ఇకపోతే ఆలయం బయట వీళ్ళు మంచి మంచి విగ్రహాల్ని గోడకి చక్కగా అలంకరించారండి. ఎంత బాగున్నాయో అవి చూడటానికి. దత్తాత్రేయ విగ్రహం, ఇలా సాయిబాబా గారి విగ్రహం, ఇంకా విష్ణుమూర్తి యొక్క పది అవతారాల ప్రతిమల్ని గుడి చుట్టూ ఉన్న గోడ మీద చక్కగా పొందుపరిచారు. అదేనండి మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, కృష్ణ, కల్కి అవతారాలు. ఈ అవతార ప్రతిమలన్నీ కూడా అద్భుతమైన తేజస్సుతో ఉన్నాయండి. చాలా చాలా నచ్చినాయి నాకైతే. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో అండి ఇది బాబావారి పాదాలు, ఆ పాదాలపైనే చిన్న విగ్రహం, దాని వెనకాలేమో చిత్రపటం. చాలా మహత్తరంగా అనిపిస్తుందండి లోపలికి వెళ్ళిన వెంటనే. ఇందాక ధర్మకర్తలు చెప్పినట్టు మొట్టమొదటి బహుశా ఈ ఫోటో ఇక్కడ పెట్టుంటారు, ఆ తర్వాత పైన ఆలయం నిర్మించి ఉండొచ్చు. ఈ ఫోటో అందరికీ తెలిసిందే కదా, షిరిడిలో ఇలాగే ఉంటుంది. ఇకపోతే కుడివైపున ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంటుందండి. ఎంత తేజోమయంగా ఉంటుందో, అత్యద్భుతంగా అనిపిస్తుందండి. ఆ విగ్రహాన్ని చూసినంతనే ఒక్క క్షణం శరీరం అంతా రోమాంచితం అయిపోతుంది. అదేనండి పరాయి భాషలో గూస్ బంప్స్ అంటారే. గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ ఒక గాన కచేరీ ఏర్పాటు చేశారు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మైక్ ఆన్ చేయడం మర్చిపోయానండి. ఎంత బాగా పాడుతున్నారో వీళ్ళు, అత్యద్భుతంగా ఆలపిస్తున్నారు. రియల్ I'm sorry అండి. ఎన్ని రకాల మ్యూజిక్స్, రకరకాల మ్యూజిక్ సిస్టమ్స్ వచ్చినా సరే మన ఎదురుగుండా కచేరీ జరుగుతుంటే కర్ణాటక సంగీతంలో వింటున్నప్పుడు కలిగే తదాత్మ్య భావన వేరండి. ఇవి మన ఆత్మని స్పృశిస్తాయి.
నమో సద్గురు సాయినాథాయ. ఒకసారి భగవంతుడి దగ్గరికి నారదుడు వెళ్ళి ఇందుగలడందులేడని మా ప్రహ్లాదుడు చెప్పాడు, నీవు అన్ని అణు అణువులో ఉంటావని అన్ని చోట్ల. కానీ స్వామి నీవు అన్ని చోట్ల ఉన్నా ఎక్కడ ఉంటే నీకు ఎక్కువ ఇష్టం అని నారదుడు ప్రశ్నించాడట. దానికి శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతూ, నాహం వసామి వైకుంఠే నయోగి హృదయే రవి మద్భక్తాః యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. వైకుంఠంలో యోగుల హృదయాల్లో సూర్యబింబంలో అన్ని చోట్ల ఉన్నప్పటికీ కూడా ఎక్కడైతే సత్సంగం జరుగుతుందో, ఎక్కడైతే భగవన్నామ స్మరణ జరుగుతుందో, ఎక్కడైతే ఇలా కీర్తనలు స్మరణ జరుగుతాయో అక్కడ నేను ఉంటాను అన్నాడు. కేవలం అర్చనలు ఆరాధనలే కాకుండా దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలు, ప్రవచనాలు పెట్టి భగవతత్వం ఏంటో, భగవంతుని మనకి సంబంధం ఏంటి, ఈ సద్గురువులు సాయినాథుడి ద్వారా మనకు అందిన సందేశం ఏంటి, ఆయన ఏం చెప్పారు, ఇలాంటి విషయాలన్నీ కూడా చక్కగా తెలియజేసే ఒక స్థలాన్ని వీరు దంపతులు ఇద్దరు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమం చేయడం ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారి అదృష్టం. వారందరూ కూడా వచ్చి తరించి సన్మార్గం వైపు నడవాలి అని ఆశిస్తూ సత్ సాయిబాబా వారి ఆశీస్సులు ఉండాలని, ఈ దేశమంతా క్షోభరహితంగా ఉండాలి అని చెప్తూ ఓం శాంతి శాంతి శాంతి, లోకా సమస్త సుఖినో భవంతు. జై సద్గురు సాయినాథాయ.
సాయిరాం. నా పేరు మోటమరి గోపాలకృష్ణ, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జాయింట్ సెక్రటరీ. ఇక్కడ సాయిబాబా మందిరం చాలా ప్రసిద్ధమైంది. బాబా గారి అనుగ్రహంతో చాలామంది భక్తుల కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ పౌ గురు పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయాన్ని వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. సాయిరాం.
సాయిరామ్ సాయిరామ్. ఆ అద్భుతమైన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఆ కార్యక్రమం నుంచి అందరూ వీక్షించి భక్తులు తరింపజేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సాయిరాం. నా పేరు రామచంద్రరావు కోట. ఈ గుడికి నేను వంద సంవత్సరం నుంచి వస్తున్నానండి. ఈ గుడిలో వచ్చిన తర్వాత చాలా మనశ్శాంతిగా ఉన్నది. అన్ని పనులు సక్రమ అన్ని అనుకున్నవి జరుగుతున్నాయి. ఈ గుడికి చాలా ప్రశస్తమైన గుడి.
అలాగే గుడి ప్రహరీని ఆనుకుని లెండి వనం అని ఒక చిన్న గార్డెన్ ఏర్పాటు చేశారండి. ఈ ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఆ గార్డెన్లో ఉన్న సాయిబాబా గారి విగ్రహం నిజంగా మనిషి నుంచున్నట్లే ఉందండి. ఎంత బాగా రూపొందించారో ఆ విగ్రహాన్ని. మరి టెక్నాలజీ ఏంటో కానివ్వండి, అత్యద్భుతంగా ఉంటున్నాయి. గుడికి ఎడం వైపున ఒక కాలువ ప్రవహిస్తుంది. దాని గట్టు మీద వీళ్ళు కడే నుంచి తెప్పించిన ఒక మామిడి మొక్కను నాటారండి. గుడి ధర్మకర్తలు, కార్యకర్తలు అందరూ కలిసి ఆ మొక్క నాటంలో పాలు పంచుకున్నారు. ఇవండి అనుకోకుండా నేను దర్శించుకున్న మధురానగర్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం యొక్క కూలంకుషమైన వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. దానివల్ల మిగతా వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. Thank you. నమస్కారం.